ఓకే, అందరికీ నమస్కారం. నా పేరు మారిపల్లి మాధవి, Telangana జాగృతి మహిళా అధ్యక్షురాలు, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు. ఈరోజు Telangana రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంతోమంది గ్రామీణ స్థాయిలో పనిచేసేటువంటి కార్మికులు వేతనాలు అందకపోవడం వల్ల వాళ్ళు ఈరోజు చనిపోవడం జరిగింది. ఈ మధ్యకాలంలోనే ఒక ముగ్గురు కార్మికులు సూసైడ్ చేసుకున్నారు. పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి శాఖకు మంత్రి గారైనటువంటి సీతక్క గారు మా ప్రశ్నలకు సమాధానం చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి శాఖలో పదహారు విభాగాల్లో తొంభై రెండు వేల నూట డెబ్బై ఐదు మంది కార్మికులు పనిచేస్తున్నారు. ఇందులో SERP society for elimination of rural డెవలప్మెంట్లో ఇరవై రెండు వేల పైచిలకు ఎంప్లాయీస్ గ్రామీణ స్థాయిలో పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎస్ఆర్డిఏలో పన్నెండు వేల ఐదు వందల ఎనభై ఆరు మంది గ్రామీణ ప్రాంతంలో కార్మికులుగా పనిచేస్తున్నారు. వీరందరూ కలుసుకుంటే మొత్తం నూ రాష్ట్రంలో వీరందరూ నెల జీతం వచ్చేస్తే నూట పదిహేను కోట్లు. వీరందరినీ మల్టీపర్పస్ వర్కర్స్ అంటారు. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి హయాంలో వీళ్ళందరినీ మల్టీపర్పస్ వర్కర్గా గ్రామంలో నియమించేసి వీరికి ప్రతి నెల వేతనం అందించేవారు. దానితో పాటు గ్రామంలో నిత్యం ఏం అవసరమైనది కనీస కనీస మౌలిక వసతులు అనేది కూడా కేసీఆర్ గారి ప్రభుత్వంలో మంచిగా అందినాయి. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ ఈ సంవత్సరంన్నర కాలం నుండి విలేజ్లో చెత్త ట్రాక్టర్ రావడం లేదు, మున్సిపాలిటీ వాళ్ళు పనిచేయడం లేదు, చెత్త సేకరణ లేదు, పారిశుద్ధ్యం అనేది లేదు, ఏ విధమైన కనీసం మరుగుదొడ్లకు సంబంధించినటువంటి పబ్లిక్ టాయిలెట్స్ ఉందో వాటి క్లీనింగ్ అనేది లేదు, ఏ విధంగా కనీసం ట్రాక్టర్లో డీజిల్ పోసుకునే లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు గ్రామ పంచాయతీలు ఉన్నవి. శానిటైజర్ కానీ అందులో వేసే బ్లీచింగ్ పౌడర్ కానీ లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ఏడు నెలలు గడిచినా కూడా గ్రామ గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి మల్టీపర్పస్ వర్కర్స్కి జీతాలు రాకపోవడంతో వాళ్ళ కుటుంబాలను పోషించుకోలేక వారు ఈరోజు రోడ్డున పడినటువంటి పరిస్థితి. ఈరోజు ఏడు నెలల జీతం రాకపోతే వాళ్ళకు వచ్చేదే చాలీ చాలని వేతనంలో ఉన్నారు. గ్రామ పంచాయతీలో బడ్జెట్ లేకపోవడంతో, రెండు సంవత్సరాల నుంచి సర్పంచ్ లేకపోవడంతో కూడా పరిపాలన చాలా కష్టం అని చెప్పేసి ఈరోజు సెక్రటరీలు కూడా చెప్పడం జరుగుతుంది. గ్రామ పంచాయతీలో ఈరోజు పరిపాలన చాలా దౌర్భాగ్యంగా ఉంది. గత పది సంవత్సరాల పరిపాలన చూసుకుంటే చక్కటి నర్సరీ, మంచి హరితహారం ప్రోగ్రాం ఉండేది, మంచి ఇంటింటికి మంచి మంచినీరు త్రాగునీరు వచ్చేది. ఇప్పుడు చూసుకుంటే తాగునీరు లేదు, ఏ నీరు లేకుండా అయిపోతుంది. పారిశుద్ధ్యం అనేది మొత్తానికి కరువైపోయింది. జీతాలు లేకపోవడంతో వర్కర్స్ పనిచేయడం లేకుండా అయిపోతుంది. దీనికి శాఖ మంత్రి అయినటువంటి సీతక్క గారి జిల్లాలో కూడా ఈ మధ్య కాలంలో మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికుడు మైదం మనే మహేష్ అనేటువంటి అబ్బాయి వేతనం లేకపోవడం తర్వాత తను సూసైడ్ చేసుకున్నాడు. అదే కాకుండా గత కొద్ది రోజుల క్రితమే సూర్యాపేట జిల్లాకు సంబంధించిన తుంగతుర్తి మండలంలో కూడా ఎంపీడీ ఆఫీస్లో పనిచేసే సోమిరెడ్డి అయినటువంటి కార్మికుడు కూడా సూసైడ్ చేసుకోవడం ఏంది? ఈ మధ్యకాలంలో ఒకే శాఖలో సంబంధించినటువంటి ముగ్గురు ఉద్యోగులు ఆత్మహత్య చేసుకోవడం ఈ ప్రభుత్వానికి సిగ్గుచేటుగా అనిపిస్తుంది. ఇప్పటికైనా కూడా దీనికి సంబంధించినటువంటి మంత్రి సీతక్క గారు, మీ జిల్లాలోనే ఈ విధమైన పరిస్థితి వచ్చిందంటే మీరు ఇంకా సమాధానం చెప్పకపోవడం, మీరు ఇంకా బడ్జెట్ రిలీజ్ చేయకపోవడం చాలా ఇబ్బంది అని చెప్పేసి అంటాను. వీరందరికీ కూడా మీరు గ్రీన్ ఎవర్ గ్రీన్కి సంబంధించి గ్రీన్ ఛానల్ ద్వారా మీరు వేతనం ఇస్తామని చెప్పేసి సంవత్సరానికి నెలకు నూట పదిహేను కోట్ల రూపాయలను విడుదల చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు దాన్ని ఊసే లేకుండా పోయింది. కాబట్టి మీరు ఏదైతే హామీ ఇచ్చిరో గ్రీన్ ఛానల్ ద్వారా వీరందరికీ మల్టీపర్పస్ వర్కర్కి వేతనం ఇస్తామని చెప్పేసి ఏదైతే హామీ ఇచ్చిరో దాన్ని వెంటనే మీరు అమలు చేసి పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలన్నీ కూడా రిలీజ్ చేసి కార్మికులను ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు Telangana జాగృతి పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల కార్మికులందరి పక్షాన Telangana జాగృతి త్వరలో రోడ్డెక్కేసి కార్మికుల పక్షాన మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. Thank you, thank you so much.